దిస్ ఇస్ ఇంపార్టెంట్ స్లైడ్ ఈ రాష్ట్రానికి ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది కార్డియో వాస్కులర్ డిసీజ్ చూస్తే ఎయిటీన్ నుంచి ఇరవై రెండు పర్సెంట్ ఉంది అంటే పద్దెనిమిది నుంచి ఇరవై రెండు శాతం ఈ యొక్క ఒక డిసీజ్ కార్డియో వ్యాస్కులర్ డిసీజెస్ వస్తున్నాయి దీనికి కారణం కూడా మీరు చూస్తే హైపర్ టెన్షన్ అదే మారిగా ఇసమిక్ హార్ట్ డిసీజెస్ స్ట్రోక్ ఇవన్నీ వచ్చే పరిస్థితి వస్తుంది ఈ ప్రిడామినెంట్ గా ఎక్కడ ఉన్నాయని టాప్ త్రీ డిస్టిక్ చూస్తే కోనసీమ కాకినాడ ఎన్టీఆర్ జిల్లాలో ఎక్కువ ఉంది అదే మరి డయాబెటీస్ మిలిటస్ చూసినప్పుడు పన్నెండు నుంచి పదైదు శాతం ఉంది హై ప్రివెలెన్స్ డ్యూ టు లైఫ్ స్టైల్స్ ఫుడ్ దగ్గర నుంచి మన లైఫ్ స్టైల్స్ వల్ల వస్తా ఉంది గుంటూరు ఎన్టీఆర్ కృష్ణ ఇక్కడ హై బర్డన్ డిస్ట్రిక్ట్స్ ఇవి రెస్పిరేటరీ డిసీజెస్ చూస్తే టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ సిఓపిడి ఆస్మా న్యూమోనియా లింక్ టు ఎయిర్ పొల్యూషన్ స్మోకింగ్ ఎయిర్ పొల్యూషన్ స్మోకింగ్ తో వస్తున్నాయి ప్రకాశం కర్నూల్ అనంతపూర్ ఎక్కువ ఉంది ఇన్ఫెక్చువస్ డిసీజెస్ నైన్ టు లెవెన్ పర్సెంట్ టీబీ డైరల్ డిసీజెస్ అన్ని శ్రీకాకుళం విజయనగరం కడప క్రానిక్ కిడ్నీ డిసీజెస్ చూస్తే సిక్స్ టు ఎయిట్ పర్సెంట్ ఉంది ఆరు నుంచి ఎనిమిది ఇది రావడానికి కారణం హైపర్ టెన్షన్ డయాబెటీస్ అండ్ టాక్సిన్స్ ఇన్ వాటర్ ఇది ప్రకాశం నెల్లూరు చిత్తూరు క్యాన్సర్ చూస్తే ఫైవ్ టు సెవెన్ పర్సెంట్ ఉంది సర్వైవల్ బ్రెస్ట్ అండ్ ఓరల్ క్యాన్సర్ ఇవన్నీ కూడా మెజారిటీ టొబాకో రిలేటెడ్ గుంటూరు కృష్ణ విశాఖపట్నం అదే సమయంలో మెటర్నల్ అండ్ చైల్డ్ హెల్త్ చూస్తే ఫైవ్ టు సిక్స్ పర్సెంట్ అనిమియా ప్రీ న్యూట్రిషన్ దీనికి కూడా విజయనగరం శ్రీకాకుళం అనంతపురం ఉంది మెంటల్ హెల్త్ డిజార్డర్స్ ఇది కూడా రాన్ రాను టెక్నాలజీ పెరగడం ఫోర్ ఫైవ్ పర్సెంట్ మీరు చూస్తే డిప్రెషన్ యాంగ్జైటీ ఆల్కహాల్ యూజ్ డిజార్డర్స్ ఇది కూడా విశాఖపట్నం విజయవాడ కడప ఎంత వస్తున్నాయి వెక్టర్ బోర్న్ డిసీజ్ ఇవి కమ్యూనికబుల్ అన్ని కూడా మనం చూస్తే త్రీ టు ఫైవ్ పర్సెంట్ డెంగ్యూ మలేరియా చికెన్ గునియా ఇవన్నీ వస్తున్నాయి ఏఎస్ఆర్ విశాఖపట్నం ఈస్ట్ గోదావరిలో ఎక్కువగా వస్తున్నాయి రోడ్ ట్రాఫిక్ ఇంజురీస్ కూడా త్రీ టు ఫోర్ పర్సెంట్ ఉన్నాయి హై ఫెటాలిటీస్ డ్యూ టు పూర్ రోడ్ సేఫ్టీ కృష్ణ చిత్తూరు తిరుపతి ఈ జిల్లాలో ఎక్కువ ఉంది అంటే ఇవన్నీ మీరు చూసినప్పుడు ఎనభై పర్సెంట్ ఆఫ్ ది డిసీజ్ బర్డన్ టోటల్ గా పదిట్లో వస్తుంది ఇక్కడ కలిపి రిమైనింగ్ అంతా ఇరవై పర్సెంట్ వస్తుంది ఈ డేటా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అన్ని హాస్పిటల్ కు వచ్చినటువంటి చెక్ చేసుకుని ఆ డేటా అంతా అప్డేట్ చేసి ఆ డేటా బేస్ చేసుకుని డేటా బేస్ తయారు చేశాం ఈచ్ పర్సన్ ఎవరెవరు ఉన్నారు అవన్నీ కూడా దీని మీద బే చేసుకుని ఒక అసెస్మెంట్ తయారు చేశారు ఇట్ ఈస్ ఎ గుడ్ ఎక్సర్సైజ్ దీని మీద మా దగ్గర ఇప్పుడు ఒక రికార్డు అథెంటికేషన్ డేటా ఉంది